Hello guys, hello Mani గారు,
హలో చిన్ని,
ఏంటి ఏం చేస్తున్నారు?
అదేమంటే పప్పు కట్టు చేస్తున్నా.
పప్పు కట్ట అంటే?
ఉమ్. అంటే శనగపప్పు మీద నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని
సో మా ఇంట్లో బొబ్బట్లు అవుతున్నాయి గైస్. సో ఆ పప్పు ఉడకబెట్టిన నీళ్ళని వేస్ట్ చేయకుండా ఏదో చేసి చూపిస్తుందంట. దీనికి పేరు కూడా మేమే ఆలోచించి పెట్టేసాం పప్పు కట్టని. కానీ యాక్చువల్గా దీన్ని ఏమంటారో మీరు చెప్పండి కింద కమెంట్స్లో. పప్పు పైన నీళ్ళల్లో ఆనియన్, పచ్చిమిర్చి
ఉల్లిపాయ కరి,
అండ్ then కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్.
కొంచెం పసుపు, చింతపండు జ్యూస్. ఇది ఇప్పుడు మరగనివ్వాలి చిన్న, ఒకసారి చెక్ చేసుకొని
కొంతమంది వాటర్ని పడేస్తారంట. సో పడేసుకోకుండా ఇట్లా చేసుకోండి, బాగుంటుంది. లైక్ Rasam లాగా, లైక్ మినీ పప్పుచారు ప్రాపర్గా ఇంకో పేరు పెట్టాలంటే. పోపు వేసేసుకొని ఆవాలు, జీలకర్ర,
రెండు మిరపకాయలు
పోపు అవుతుంది, ఇది మరుగుతుంది.
వేసేసి.
సో that's it guys, మన మినీ పప్పుచారు రెడీ అయిపోయింది. బోల్డ్ పేర్లు ఇచ్చేసాం ఈ డిష్కి. పేర్లేని డిష్కి మూడు పేర్లు అయ్యాయి లాస్ట్కి. చలో బాయ్ గైస్, బాయ్ మణి గారు.
బాయ్ చిన్ని.